హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి north facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇది హౌస్ బయట ఫ్రంట్ సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఇరవై ఎనిమిది ఇంటూ అరవై మూడు కొలతలతో సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఇరవై ఇరవై ఎనిమిది అనేది వెడల్పు అనేది వస్తుంది, అరవై మూడు పొడవు అనేది ఉంటుందన్నమాట ఈ ఇంటికి. అట్లనే ఈ హౌస్ Location వచ్చేసి Lakshmi Srinivasa Colony, Chirala మండలం, బాపట్ల డిస్టిక్, andhrapradesh లో ఈ హౌస్ Location అయితే ఉంటుంది. ఈ హౌస్ మనం మెజర్మెంట్స్ సెంటర్లో చూసుకుంటే కనుక ఫోర్ సెంట్స్లో వస్తుంది ఫ్రెండ్స్, నాలుగు సెంట్ల్లో ఉంటుందన్నమాట. అదే గజాల్లో అయితే రెండు వందల గజాల వరకు హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో వస్తుందన్నమాట ఈ హౌస్ సైట్ ఏరియా. ఇక్కడ మనం పార్కింగ్ పార్కింగ్ ఏరియా చూద్దాం ఇప్పుడు. ఈ పార్కింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. పదమూడు ఇంటూ పదిహేడు కొలతలతో పార్కింగ్ ఏరియా అనేది ఉంటుంది. మంచి డిజైన్డ్ పార్కింగ్ టైల్స్ అయితే పార్కింగ్ ఏరియా అంతా యూజ్ చేయడం జరిగింది. అట్లనే ఇక్కడ నేను చూపిస్తున్న ఈ ఇంటికి ఇక్కడ గ్యాప్ వచ్చేసి ఈ గ్యాప్లో ఒక రెండు బైక్లు అయితే ఈజీగా పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఉంటుంది. ఆరు ఇంటూ పన్నెండు కొలతలతో ఉంటుందన్నమాట. ఇది వెడల్పు అనేది ఆరు వస్తుంది, ఇక్కడ లోతు అనేది పన్నెండు అనేది ఉంటుంది అనమాట. రెండు బైకులు ఈజీగా పడతాయి ఇక్కడ ఈ స్పేస్లో. కార్ అయితే ఒక పెద్ద కార్ అయినా ఈజీగా పెట్టుకోవచ్చు ఈ పా ఈ పార్కింగ్ ఏరియాలో. అట్లనే ఈ హౌస్ వచ్చేసి అలానే స్లాబ్ ఏరియా చూసుకుంటే కనుక పదహారు వందల అడుగులు వస్తుంది ఫ్రెండ్స్. పిల్లర్ టు పిల్లరు మనం చూసుకుంటే కనుక స్లాబ్ ఏరియా పదహారు వందల అడుగులు వస్తుందన్నమాట. వెస్ట్ వైపు ఇక్కడ నేను చూసిన స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. మెట్ల కింద మోటార్ అయితే ఫిట్ చేయించారు. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలుపగలరు. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ అయితే చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ పార్కింగ్ ఏరియాలో పైన సీలింగ్ కూడా జిప్సం షీట్స్తో చాలా అందంగా అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఎదర మెయిన్ డోరు ఇవి ఫిట్ చేయించాల్సిన పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. నైంటీ పర్సెంట్ వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. మొత్తం టేక్ డోర్సే యూజ్ చేయడం జరిగింది. మెయిన్ దర్వాజా కానీ లోపల ఉన్న డోర్స్కి కూడాను మొత్తం టేక్ వుడ్డే యూజ్ చేశారు. లివింగ్ హాల్ అనేది ఎల్ షేప్లో ఉంటుంది. ఇరవై ఒకటి ఇంటూ ఇరవై ఒకటి కొలతలతో లివింగ్ హాల్ అనేది ఎల్ షేప్లో ఉంటుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది ఎటు చూసినా కానీ మనకి ఇరవై ఒకటి ఇరవై ఒకటి వస్తుంది కొలత. ఇది tvunit నేను చూపిస్తుంది ఎదర. అట్లనే ఈ లివింగ్ హాల్ వచ్చేసి చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. పైన సీలింగ్ మొత్తం కూడా జిప్సం షీట్స్తో ఫినిషింగ్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇది కిచెన్ ఎంట్రన్స్ అనమాట. పార్టేషన్ కూడా చాలా అందంగా చేయించడం జరిగింది. కిచెన్ స్టార్టింగ్లో మీకు ఈ పార్టేషన్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఇక్కడ హాల్కి కిచెన్కి మధ్య పార్టేషన్ అయితే చేయించడం జరిగిందనమాట. కిచెన్ కూడా డైనింగ్ మొత్తం కలిపే ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి పూజ గది.
ఇది ఇన్సైడ్ వ్యూ. అట్లనే కిచెన్ వచ్చేసి మనకి పద్దెనిమిది ఇంటూ పది కొలతలతో ఉంటుంది ఫ్రెండ్స్. పద్దెనిమిది అనేది పొడవు వస్తుంది, పది అనేది వెడల్పు వస్తుంది అనమాట. కిచెను, డైనింగ్ కమ్ కిచెను రెండు కలిపే ఉంటాయి. ఇది డైనింగ్ ఏరియా ఇక్కడ నేను చూపిస్తున్నది, ఇటు సైడ్ వస్తుంది అనమాట. చాలా స్పేషియస్గా అయితే ఉన్నది కిచెన్ కూడా. సీలింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ హౌస్ నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ మీకు డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇక్కడ నేను చూపిస్తున్న నెంబర్కి. ఇవి స్టీల్ బాస్కెట్స్ ఇక్కడ నేను చూపిస్తున్నవి. ఈ పక్కన వచ్చేసి మనం గ్యాస్ సిలిండర్స్ అవి పెట్టుకోవడానికి అయితే స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక టూ సిలిండర్స్ అయితే ఈజీగా పెట్టుకోవచ్చు ఇక్కడ నేను చూపించిన ప్లేస్లో. cuboards అవి కూడాను చాలా క్వాలిటీగా చేయించారు ఫ్రెండ్స్. కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ కూడాను ఐరన్ వచ్చేసి మొత్తం వైజాగ్ ఐరన్ వాడారు. పిల్లర్స్లో కానీ మొత్తం స్లాబ్లో కానీ మొత్తం వైజాగ్ వైజాగ్ ఐరన్ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇది దక్షిణం వైపు వస్తుంది గల్లీ, నేను చూపిస్తున్నది నాలుగు అడుగులు ఉంటుంది. ఇది వచ్చేసి ఒక మూడు అడుగులు ఉంటుందన్నమాట. దక్షిణం వైపు నాలుగు అడుగులు, తూర్పు వైపు మూడు అడుగులు వస్తుంది గల్లీ. ఇది కామన్ బాత్రూమ్ ఇక్కడ నేను చూపిస్తున్నది. ఎక్కడా ఇరుకు అనేది లేదు ఇంటికి, మొత్తం చాలా బాగా కొలతలు అయితే బాగా రావడం జరిగింది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి ఎనభై లక్ష ఎనభై ఐదు లక్షలు చెప్పడం జరుగుతుంది. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. మంచి అందుబాటు ధరలోనే ఈ హౌస్ అయితే రావడం జరుగుతుంది. ఇది tvunit మీ క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ లివింగ్ హాల్లో tvunit అయితే డిజైన్ చేయించి ఫిట్ చేయించడం జరిగింది. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ హౌస్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. వెంటనే అయితే ఈ హౌస్కి కొనదలిచిన వారు సంప్రదించగలరు. ఇది మాస్టర్ బెడ్రూమ్ నేను చూపిస్తున్నది. ఇదంతా master bedroom inside view. Master bedroom కొలతలు చూసుకుంటే కనుక మనకి పద్నాలుగు ఇంటూ పన్నెండు కొలతలతో ఉంటుంది. పైన సీలింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ మాస్టర్ బెడ్రూమ్లో జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఇందులో వచ్చేసి ఇవి నేను చూపిస్తున్నవి వచ్చేసి mesh doors, aluminium mesh doors అయితే ఫిట్ చేయించారు కిటికీలకి, విండోస్కి, హౌస్ మొత్తం. ఇక్కడ చూపిస్తున్న ప్లేస్లో వచ్చేసి ఒక బీరువా ఈజీగా పెట్టుకునే గ్యాప్ అయితే ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్లో. ఇందులో ఒక బీరువా ఈజీగా పెట్టుకోవచ్చు. అట్లనే ఇన్సైడ్ వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్లో, అటాచ్డ్ బాత్రూమ్. అది కూడా మీకు చూపిస్తాను. ఫోర్టీన్ ఇంటూ ట్వెల్వ్ సైజులో ఉంటుందన్నమాట మాస్టర్ బెడ్రూము. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇందులో నేను చూపిస్తున్నది. మంచి డిజైన్డ్ వాల్ టైల్స్ అయితే ఈ దీంట్లో యూజ్ చేయడం జరిగింది. ఇది మెయిన్ డోర్ అనమాట. మొత్తం టేక్తోనే చేయించారు ఫ్రెండ్స్ ఈ డోర్ కూడాను.
మెయిన్ ఎంట్రన్స్లో డోర్ ఫిట్ చేయాల్సిన డోర్ అది నేను చూపించింది. ఈ బాత్రూమ్ వచ్చేసి నాలుగు ఇంటూ పన్నెండు కొలతలతో వస్తుందన్నమాట. అట్లనే ఈ హౌస్లో ఇచ్చిన చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు మనం. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకు పన్నెండు ఇంటూ పదకొండున్నర కొలతలతో వస్తుంది. చాలా స్పేషియస్గా రావడం జరిగింది. ఇందులో కూడా జిప్సం షీట్స్తోనే సీలింగ్ అయితే ఫినిష్ చేయించారు. సీలింగ్ క్లోజ్లో చూపిస్తున్నా చూడండి, మీకు చాలా అందంగా ఇంటీరియర్ అయితే చేయించడం జరిగింది ఈ హౌస్కి. మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు హౌస్ మొత్తంను. మెటీరియల్స్లో ఎక్కడ రాజీ పడకుండా మంచి ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్సే యూజ్ చేశారు ఫ్రెండ్స్. ఇందులో వచ్చిన ఇందులో నేను చూసినవి వచ్చేసి బ్యాలెన్స్ డోర్స్ అనమాట, ఫిట్ చేయాల్సినవి. ఈ మొత్తం కూడా టేక్ డోర్సే ఇక్కడ నేను చూపిస్తున్నవి. తూర్పు వైపు దగ్గర దక్షిణ వైపు బిగించాల్సిన డోర్స్ అనమాట ఇవి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ నేను చూపించింది అంతాను. Please subscribe A B J construction vlogs. మీకు చుట్టుపక్కల లొకేషన్ సెట్ బ్యాక్స్ కూడా చూపిస్తాను. ఇది తూర్పు వైపు గల్లీ ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపిస్తున్నది. ఒక మూడు అడుగులు వస్తుంది అనమాట ఇది స్పేస్. ఈ గోడకి ఇంటికి మధ్యలో ఉన్న ప్లేస్ వచ్చేసి మూడు అడుగులు ఉంటుంది. ఒకసారి మనం పైకి వెళ్ళి చుట్టుపక్కల లొకేషన్ అది కూడా చూద్దాము. గేటు కూడా స్టీల్ గేట్ అనమాట బయట పెట్టింది. మెయిన్ గేటు స్టీల్తో చేయించిన గేటు. డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. కొలతలు, మెజర్మెంట్స్ అన్నీ మొత్తం కూడా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇది చుట్టుపక్కల లొకేషన్ ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నదంతాను. Thank you for watching. ఈ చుట్టుపక్కల ఎవరైతే హౌస్ కొనాలనుకుంటున్నారో Chirala సరౌండింగ్స్లో నా ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయగలరు. ఈ చుట్టుపక్కల అన్ని లొకేషన్స్లో నేను వీడియోస్ అయితే చేసి ఉంచాను, అవి కూడా మీరు చూడగలరు అనమాట. Thank you, thank you very much.